ఈరోజు ఆదోని నియోజకవర్గం నుంచి 16 గ్రామాలకు సంబంధించిన సర్పంచులు, ఎంపీటీసీలు మరియు అన్ని రాజకీయ పార్టీల నాయకులు కలిసి గౌరవ కలెక్టర్ మేడం గారిని కలిసి విన్నవించుకోవడం ఏమిటంటే, మా 16 గ్రామాలు ఏదైతే ఉందో నూతన ప్రతిపాదిత పెద్ద హరివాణం మండలంలోకి చేర్చొద్దండి. మాకు పెద్ద హరివాణం మండలంలో 30 నుంచి 40 కిలోమీటర్లు ప్రతి గ్రామానికి అవుతుంది. అలాగే పెద్ద హరివాణం పోవాలంటే కర్ణాటక బార్డర్ను దాటుకొని పోవాలి. అలాగే భాషాపరమైన చిక్కులు వస్తున్నాయి, సరిహద్దుల చిక్కులు వస్తున్నాయి. కాబట్టి ఈ 16 గ్రామాల ప్రజలు, సర్పంచులు, ఎంపీటీసీలు అందరూ కూడా ఏదైతే నోటిఫికేషన్ వదిలారో ఆ రోజు నుంచి ఇప్పటి వరకు నెల కావస్తా ఉంది. ప్రతిరోజు రాస్తారోకోలు, ధర్నాలు, ర్యాలీలు, అలాగే రిలే నిరాహార దీక్షలు కూడా కొనసాగిస్తూ కలెక్టర్ గారికి, ప్రజాప్రతినిధుల గారికి, సబ్ కలెక్టర్ గారికి కూడా అర్జీలు సమర్పించడం జరిగింది. దయచేసి ప్రభుత్వాన్ని ఒకటే కోరుతున్నాం, ఈ ప్రభుత్వం 16 గ్రామాల ప్రజల అభిప్రాయాల మేరకు అందరినీ కూడా ఆదోని మండలంలోనే కొనసాగించేలా మీరు ఉత్తర్వులు జారీ చేయాలని, పాలనా సౌలభ్యం కోసం 2 మండలాలు విభజిస్తే ఆదోని 2 మండలాలు కూడా ఆదోని కేంద్రంగా పరిపాలన సాగించాలని చెప్పి కోరుచున్నాం. నా పేరు వెంకటేష్ చౌదరి, ఆదోని.